హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning and sorry evening time ఇది. ఈవినింగ్ టైం షూట్ చేస్తున్న వీడియో. అండ్ అందరికీ గుడ్ ఈవినింగ్. సో పాప అయితే చాలా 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 అల్లరి చేస్తుంది. చూడండి, లాసియా పేరైతే ఫిక్స్డ్ అయింది పేరైతే, ఓకేనా. పూర్తి పేరు వచ్చేసి లాసియా సితారా. ఓకేనా. సో నేమైతే సెలక్షన్ అయిపోయింది మన పాపకైతే. సో లాసియా సితారా. సో ఈ అప్డేట్ అయితే అందరికీ, మన వాళ్ళకి, మన సపోర్టర్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన కుటుంబ సభ్యులకి, మన సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి, మన వ్యూవర్స్కి అందరికీ చెప్దామనేసి సో నేనైతే ఈ వీడియో తీస్తున్నా. సో మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా, దయచేసి. సో చాలా చాలా అల్లరి చేస్తుంది పాప అయితే. ఇప్పుడు 7 months present, 7 months అనమాట, ఓకేనా. సితారా, కెమెరా కొడుతున్నావు చేతితో, నువ్వు కెమెరాకి కొడుతున్నావు చేత్తో, నీకు అర్థమవుతుందా? చూడు చూడు చూడు, చేయి చూడు చూడు, చేత్తో కెమెరా కొడుతున్నావు, నీకు అర్థమవుతుందా? సో చెప్పు, అక్క వాళ్ళకి అన్న వాళ్ళకి హాయ్ చెప్పు. సో పాప అయితే కెమెరాకి అయితే చేతితో కొడుతుంది అనమాట, చాలా అల్లరి చేస్తుంది. సో పేరు ఎలా ఉంది కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీ సపోర్ట్ ఎప్పటికీ కూడా మన పాపకైతే ఉండాలని కోరుకుంటున్నా. Thank you your love and support and support. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆసియా నా ముక్కుంది ఇక్కడ. సో చాలా అల్లరి చేస్తుంది పాప అయితే, ఇట్లా పట్టుకొనేసి గిచ్చుతుంది అనమాట. చూడు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండండి, హ్యాపీగా ఉండండి. మన ఛానల్ని Chandhu Nandhu vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క అన్న అనేసి చెప్పు మన వాళ్ళకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి, ఓకేనా. సో ఫ్రెండ్స్, అదే పేరైతే సెలక్షన్ అయిపోయింది. ఈ అప్డేట్ అయితే తీసుకొద్దామని మీ ముందుకైతే వచ్చాను. సో వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, క్షమించండి, వర్క్ ఒత్తిడి, వర్క్ ప్రెషర్ వల్ల, ఓకేనా. సో నేను ఏం వర్క్ చేస్తాను, ఎక్కడ ఉంటాను, నా క్వాలిఫికేషన్ ఏంటి, నాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకునే ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఎడ్యుకేషన్ గురించి అడిగితే ఎడ్యుకేషన్ గురించి చెప్తా, అండ్ లవ్ గురించి అడిగితే లవ్ గురించి చెప్తా, అండ్ ప్రతి ఒక్కటి నా గురించి ఏవైనా డౌట్స్ ఏవైనా ఉన్నా కూడా మీరు కింద కామెంట్ చేసి చేయండి. నేను దాని గురించి అయితే మీకైతే వీడియో అయితే చేస్తాను, ఓకేనా? చూడండి పాప ఇదే. సో మీ సపోర్ట్ ఎప్పటికీ కావాలి నాకు. సితారా చూడు, look this, look this, look this camera. భయపెడుతున్నావా నన్ను ఏమన్నా? డోర్లు డోర్లు డోర్లు. అలా మా, అలా అలా సో మచ్. డోర్లు డోర్లు. సో పాప అయితే చాలా అల్లరి అయితే పెడుతుంది అనమాట. సో 7 మంత్స్ రన్నింగ్ అవుతుంది. 7 మంత్స్కి ఇంత అల్లరి పెడితే ఇంకా ఒక 1 ఇయర్ వచ్చేటప్పటికి మమ్మల్ని ఏం చేస్తుందో తెలియదు మళ్ళీ కదా. లాసియా అండ్ సితారా, పూర్తి పేరు లాసియా, లాసియా సితారా, ఓకేనా? సరే బాయ్ చెప్పు మన వాళ్ళకి, బాయ్ చెప్పు మన అన్న వాళ్ళకి, అక్క వాళ్ళకి బాయ్ చెప్పు, చెప్పమ్మా బాయ్ చెప్పు. Bye bye. Please subscribe and like and share. Thank you, thank you very much. Your love and support. Bye bye friends. Me support ఎప్పటికీ ఇలాగే ఉండాలి. సో అన్నట్టు పేరు ఎలా ఉంది కింద కామెంట్ చేయండి. బాయ్ చెప్పు, bye bye bye, shining up. Bye friends.